అనురాగ్ యాజమాన్యానికి, led by Vice Chancellor madam, అందరికీ కూడా కంగ్రాచులేట్ చేస్తున్నాను అండ్ అభినందిస్తున్నాను. చాలా వినూత్నమైనటువంటి ప్రోడక్ట్స్, టెక్నాలజీస్ అనురాగ్ యూనివర్సిటీ పిల్లలు డెమాన్స్ట్రేట్ చేశారు. లాస్ట్ వన్ అవర్లో కొంతమందిని విజిట్ చేశాను నేను. యాక్చువల్గా అయితే చాలా చాలా వినూత్నంగా ఉన్నాయి. ఇన్నోవేషన్ అంటే ఏదో చాలా చాలా పెద్దది చేయాల్సిన అవసరం లేదు. డే టు డే సమస్యల్ని తీర్చేటటువంటి ఏ ప్రోడక్ట్ అయినా కానీ, మనిషికి జీవనోపాధికి కానీ లేకపోతే జీవన ఆధారానికి కానీ కావాల్సినటువంటి చిన్న చిన్న ప్రాబ్లమ్స్, లైక్ కొన్ని చూసాను, అగ్రికల్చరల్ రిలేటెడ్ ప్రోడక్ట్స్ కొంతమంది చేశారు మన ఫార్మర్స్ కోసం. ఇంకా కొన్ని అదర్ ఇన్నోవేటివ్ ప్రోడక్ట్స్ కూడా చేశారు. పిల్లలందరికీ కూడా నా అభినందనలు. మీ ఫ్యాకల్టీ ని కలిశాను నేను, మీ డీన్ని కూడా కలిశాను. తర్వాత అనురాగ్ యూనివర్సిటీ మీ మేనేజ్మెంట్ని కూడా కలిశాను నేను, మా ఆఫీస్కి వచ్చారు. విజన్ ఆఫ్ the university చాలా బాగుంది. సో కంటిన్యూస్గా ఏదైతే ఎంకరేజ్మెంట్ యాజమాన్యం ఇస్తుందో, అనురాగ్ యూనివర్సిటీ యాజమాన్యం, దాన్ని తీసుకుని మోర్ అండ్ మోర్ ఇన్నోవేటివ్గా థింక్ చేసి more and more innovative products, technologies develop చేయొచ్చు. దానికి కావాల్సిన ఎలాంటి రకమైనటువంటి సహాయం కానీ, ఐడియాస్ కానీ, ఇంకేదైనా కానీ ఇంప్రూవైజేషన్ కావాల్సిన ఏదైనా కావాలంటే as a company Apollo Microsystem నుంచి మేము కూడా ప్రోత్సాహం చేస్తాము. మా సైడ్ నుంచి కూడా ఏదైనా కంట్రిబ్యూషన్స్ అవి ఐడియా పాయింట్ ఆఫ్ వ్యూ కానీ, ఇంకేదైనా కానీ ఇన్ఫ్రాస్ట్రక్చర్ పాయింట్ ఆఫ్ వ్యూ కూడా చేస్తాము. కానీ ఇప్పటిదాకా ఏదైతే చేశారో చాలా బ్రహ్మాండమైన పని చేశారు. ఇంకా కూడా మచ్ మోర్ ఇన్నోవేటివ్ వర్క్స్ చేసి, మేడం అన్నట్టు యూనికార్న్స్ని అనురాగ్ యూనివర్సిటీ నుంచి ప్రొడ్యూస్ చేస్తే మన తెలంగాణ సైడ్ నుంచి చాలా బాగుంటుంది. అందరినీ వన్స్ అగైన్ కంగ్రాచులేట్ చేస్తున్నా, అభినందిస్తున్నాను. Thank you.
So yeah, it's all about design, sir. So like only this half consists all the electronics and all that, sir. And this plane, like this part of separation is completely empty. So all the shock will be displayed among the region.
And also here also we have used the carbon notes because
So from this carbon notes, the major carbon.
So you people put
3 minutes explanation, 2 minutes question.